Hi, hello, నమస్తే, welcome to my YouTube channel Drama of Life. Rahul పండ్లు కొనటానికి మార్కెట్కి వచ్చాడు. కానీ కూరగాయల మార్కెట్లో విడాకులు తీసుకున్న తన భార్య రాణి కూరగాయలు అమ్ముతూ ఉండటం చూసి అతను ఆశ్చర్యపోయాడు. కొన్ని కూరగాయలు నేలపై ఉంచబడ్డాయి మరియు ఆమె కస్టమర్ల కోసం విచారంగా ఎదురు చూస్తూ కూర్చుంది. అతను మనసులో సంతోషపడుతూ ఇలా అనుకున్నాడు, నాకు నీకంటే వంద రెట్లు బాగా చూసుకునే భర్త వస్తాడు అని అనేది. కానీ ఎవరో పనికిమాలిన పోరంబోకు భర్తగా వచ్చినట్టు ఉన్నాడు. కాబట్టి అతను తన భార్యను కూరగాయలు అమ్మటానికి కూర్చోబెట్టాడు. అటువైపు వెళ్ళకూడదు అనుకొని కూడా రాణి వైపు కదిలాడు. రాహుల్ తన ముఖం కనపడకుండగా కర్చీఫ్ కట్టుకున్నాడు. అయినా ఎనిమిది సంవత్సరాలలో అతనిలో చాలా మార్పు వచ్చింది. బాగా లావయ్యాడు, రంగు కూడా వచ్చాడు. అక్కడికి వెళ్ళి చూసేసరికి రాణి దగ్గర కొన్ని బంగాళదుంపలు ఎండిపోయి ఉన్నాయి. పక్కనే కొన్ని టమోటాలు ఉన్నాయి. అవి తాజాగా కనిపిస్తున్నాయి. ఇంకా కొన్ని కూరగాయలు ఉన్నాయి. రాహుల్ ఆమెని బాగా పరిశీలించాడు. ఆమె బాగా సన్నగా అయిపోయింది. ముఖంలో కొంత కూడా కలలేదు. రంగు కూడా బాగా నల్లబడింది. తనకి ఒక్క క్షణం అనుమానం కలిగింది, తను రాణీనా లేకపోతే ఇంకెవరా అని. కానీ ఆమె నుదుటిపై ఉన్న పుట్టుమచ్చని చూసి ఆమె రాణి అని నిర్ధారించుకున్నాడు. రాణి రాహుల్ వైపు ఆశగా చూస్తూ, మీకు ఏమి కావాలి సార్ అంది. అప్పుడు పొరుగున కూరగాయలు అమ్మే ఒక స్త్రీ ఇలా చెప్పింది, ఆమె దగ్గర పాత కూరగాయలు ఉన్నాయి సార్, అవి తాజాగా లేవు. మీరు తాజా కూరగాయలు కొనుక్కోవాలంటే ఇక్కడికి రండి అని అంది. కానీ రాణి వెంటనే, అలాంటివేమీ లేవు, నా దగ్గర కూడా తాజా సరుకే ఉంది, ఎండ వల్ల వాడిపోయినట్లు అనిపిస్తున్నాయి అంతే. నేను వీటిని ఈరోజే ఉదయమే కొన్నాను. రాణి ముఖంపై నిస్సహాయత మరియు దయనీయతను చూసి అతని మనసు కరిగిపోయింది. ఏది ఏమైనప్పటికీ తనతో ఆరు సంవత్సరాలు నా జీవితం గడిపాను. విడాకులైతే అయిపోయాయి, కానీ నా జీవితంలో ఆరు సంవత్సరాలు ఆమెతోనే గడిచాయి. ఆ ఆరు సంవత్సరాలలో నాకు కూడా కొన్ని చిరస్మరణీయమైన మరియు అందమైన క్షణాలు ఉన్నాయి. అతనేమీ మాట్లాడకుండగా పక్కనే బాక్స్ పైన ఉన్న గడ్డిని తీసి మామిడి పండ్లను చూశాడు. అవి నిజంగా చాలా పెద్దగా ఉన్నాయి, కానీ చాలా రోజులు ఉండటం వల్ల ఏమో బాగా మెత్తబడిపోయాయి. ఇవి నిజంగానే చెడిపోయాయి అన్నాడు అసహనానికి గురై. రాణి నిదానంగా, లేదు సార్, అవి చెడిపోలేదు, కొంత మెత్తబడినట్టు కనబడుతున్నాయి అంతే. తీసుకోండి సార్, సాయంత్రం సమయం అయ్యింది, తక్కువ ధరకే ఇస్తాను అంది. అతను అక్కడి నుంచి వెళ్ళిపోబోతున్నట్లు నటించి, నాకు తెలుసు ఇవి చెడిపోయాయి అని, దానిపై ఉన్న తోలు తీసి చూడండి, అవి కుళ్ళిపోయి ఉంటాయి అన్నాడు. రాణి బతిమాలుకుంటూ, ఒక్క పండు తిని చూడండి సార్, ఒకవేళ చెడిపోయి ఉంటే తీసుకోవద్దండి. రెండు రోజుల నుంచి నా కూతురికి ఆరోగ్యం సరిగ్గా లేదు, ఈ కారణంగా షాపు సరిగ్గా తీయలేకపోయాను.
కూతురు అనే మాట వినగానే రాహుల్కి షాక్ కొట్టినట్టయింది. అతనికి తన కూతురు ముఖం గుర్తొచ్చింది. విడాకులప్పుడు ఆమెను చివరిసారిగా చూశాడు. అప్పుడు తనకి నాలుగు సంవత్సరాలు. బహుశా ఇప్పుడు తనకు పది సంవత్సరాల వయసు ఉండి ఉంటుంది. ఆమె ఒక మామిడి పండు తీసి రాహుల్కిచ్చింది. కానీ రాహుల్ తన కూతురి గురించి ఆలోచనలలో మునిగిపోయాడు. కూతురి ఆరోగ్యం సరిగ్గా లేదని సమాచారం విని అతని మనసు విరిగిపోయింది. ఈ పండు తీసుకోండి సార్, ఒక్కసారి తిని చూడండి అంది. రాణి మాట విని వినకుండగా పరధ్యానంలో మామిడి పండ్లన్నీ తూకం వేసి ఇచ్చేసేయండి అన్నాడు. ఆమె ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ అన్నీనా అంది. అవును అన్నీ అని సమాధానమిచ్చాడు రాహుల్. ఆమె సంతోషపడిపోయి మామిడి పండ్లన్నీ తూకం వేసింది. అవన్నీ ఎనిమిది కిలోలయ్యాయి. వంద రూపాయలు కిలో అమ్ముతున్నాను. కానీ మీరు అన్నీ తీసుకున్నారు కాబట్టి ఎనభై రూపాయలు కిలో చేసుకొని ఆరు వందల నలభై రూపాయలు అవుతుంది. నలభై రూపాయలు తీసేసి ఆరు వందలు ఇవ్వండి చాలు అంది. మీ అమ్మాయి ఆరోగ్యం బాగోలేదు కాబట్టి వంద రూపాయలు కిలో చేసుకొని తీసుకో అని ఐదు వందల రూపాయల నోట్లు రెండు ఇచ్చి ముందుకు కదిలాడు. రాణి వెనకాల నుంచి అరుస్తూ, మీరు తీసుకున్న మామిడి పండ్లకు ఎనిమిది వందల రూపాయలు అవుతుంది. మీకు రావాల్సిన రెండు వందల రూపాయలను తీసుకొని వెళ్ళండి అంది. రాహుల్ ఏమీ మాట్లాడకుండగా అక్కడే నిలబడ్డాడు. ఆమె అతని దగ్గరికి వచ్చి రెండు వందల రూపాయలు ఇస్తూ, నాకు భిక్షమేమీ వద్దు, మీ డబ్బు మీరు తీసుకోండి. కష్టపడి సంపాదించుకోవటానికి అంగడి పెట్టాను. నీ భర్త ఏ పని చెయ్యడా అని అడిగాడు రాహుల్. నా భర్తతో ఎనిమిది సంవత్సరాల క్రితం విడాకులయ్యింది. రాహుల్ రెండు అడుగులు ముందుకు వేసి, నువ్వు ఎంతో నిజాయితీపరురాలివి కాబట్టి నీ భర్త ఏదో తప్పు చేసి ఉంటాడు, అందుకే మీ బంధం తెగిపోయింది అంటాడు. లేదు సార్, నా భర్త మంచివాడు, నా టైం బాగోలేదు అంది. అతను ఆగకుండగా దూరంగా ఉన్న తన వాహనం దగ్గరికి వెళ్ళిపోయాడు. అతను వాహనం దగ్గరికి వెళ్ళి తిరిగి చూసేసరికి రాణి తన కూరగాయలన్నిటినీ సర్దుకుంటుంది. బహుశా తన సమయం అయినట్టుంది. సూర్యాస్తమయం సమయానికి ముందే ఇంటికి వెళ్ళిపోతుందేమో అనుకున్నాడు. ఆమె ఎక్కడ ఉంటుందో తెలుసుకోవాలి అనుకున్నాడు. తన కూతురు ప్రీతిని కూడా చూడాలి అనుకున్నాడు. అతని మనసులో ఆమె పైన జాలి కలిగింది. ఎందుకంటే విడాకుల తర్వాత ఆమె ఇంకో పెళ్లి చేసుకోలేదు కాబట్టి. ఆమె తన దగ్గర మిగిలిన కూరగాయలను ఒక బుట్టలో వేసుకుని తన ఇంటి వైపు బయలుదేరింది. రాహుల్ నడుచుకుంటూ ఆమె వెనకాలే వెళ్ళాడు. ఆమె తనని గుర్తించకూడదని చాలా దూరంగా ఆమెను అనుసరిస్తూ వెళ్ళాడు. రాహుల్ మదిలో ఒకే ప్రశ్న మళ్ళీ మళ్ళీ మెదులుతూ ఉంది. రాణి కాన్పూర్ ఎలా వచ్చింది? ఎందుకు వచ్చింది? ఎందుకంటే రాణి ఊరు కాన్పూర్కి చాలా దూరంగా ఉంది. ఆమెకు ఇద్దరు అన్నలు ఉన్నారు. వాళ్ళు తనని అలా ఒంటరిగా ఎలా వదిలేస్తారు? విడాకుల సమయంలో వాళ్ళు ముందుండి అన్నీ చూసుకున్నారు. మరి ఇప్పుడేమైపోయారు? రాహుల్ మనసులో ఇంకో ప్రశ్న మెదిలింది. రాణి ఇందాక సమాధానమిస్తూ, నా భర్త ఏమీ చెడ్డవాడు కాదు, నా టైం బాగోలేదు అంది. అంటే దీని అర్థం తను నన్ను ఇంకా మర్చిపోలేదు. నడుస్తూ నడుస్తూ రాహుల్ కళ్ళల్లో నుంచి కన్నీరు కారింది. తను రాణితో కలిసి ఉన్నప్పుడు ఒకరోజు రాత్రి, మీరు నా మర్యాదను కాపాడాలి, మిగతాదంతా నేను చూసుకుంటాను అనింది. రాహుల్ వదిన మరియు తల్లి ఎప్పుడూ రాణిని చులకన చేసి మాట్లాడేవారు, తిట్టేవారు. ఆ సమయంలో రాహుల్ కేవలం మౌనంగా నిలబడి వింటూ ఉండేవాడు. రాణి చాలా మొండిగా ఉండేది. తను చెయ్యని తప్పుకు మాట పడేది కాదు. అందుకే అత్తారింట్లో వాళ్లతో పడలేక పుట్టింటికి వచ్చేసింది. ఆ సమయంలో వదిన మాటలు విని రాహుల్ రాణికి విడాకుల నోటీసులు పంపించాడు. రాహుల్ తన అన్నయ్య మరియు వదినలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తాడు. అందుకే అతనికి భార్యపై కన్నా తన వదినపైనే ఎక్కువ నమ్మకం ఉండేది. రాణితో అతని జీవితం నాలుగేళ్లు సక్రమంగా గడిచింది. ఏదైనా విషయంలో వదిన నా కూతురైన ప్రీతిని మందలించటం కానీ చేయి చేసుకోవటం కానీ రాణికి అసలు ఇష్టం ఉండేది కాదు. ఈ విషయం పైన వాళ్ళిద్దరి మధ్య గొడవలు జరిగేవి. ఈ కారణంగా రాణి వేరే కాపురం పెట్టమని బలవంతం పెట్టేది. కానీ రాహుల్కి అసలు ఇష్టం ఉండేది కాదు. రాహుల్ అన్నయ్య మరియు వదినలు ఆస్తుల పంపకాలు చెయ్యాలని తొందర పెట్టేవారు. ఎందుకంటే వాళ్ళు వ్యాపారంలో ముఖ్యమైన భాగాన్ని పూర్తిగా తమ హస్తగతం చేసుకోవాలని పన్నాగం పన్నారు. రాహుల్ అన్నయ్యతో పాటు వ్యాపారంలో కష్టపడేవాడు. కానీ ఏమైనా అవసరాలకి డబ్బులు కావాల్సి వస్తే వదినను అడిగి తీసుకునేవాడు. ఈ విషయం రాణికి నచ్చేది కాదు అని రాణి వెనకాల వెళ్తున్న రాహుల్ తన గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు రాణి ఒక మెడికల్ షాప్లో మందులు తీసుకొని తన ఇంటి వైపు కదిలింది. నడుస్తూ నడుస్తూ తను నగరానికి చాలా దూరంలో ఉన్న ప్రాంతానికి వచ్చింది. అక్కడ ఒక పాడుపడ్డ ఇంట్లోకి ప్రవేశించింది. ఇంటి బయట రెండు మంచాలు ఉన్నాయి. ఒక మంచంపై ముసలావిడ పడుకొని ఉంది. రాణి రాగానే ఆ ముసలావిడ లేచి కూర్చుంది. రాహుల్ ఆ ముసలావిడను చూసి మొదట గుర్తుపట్టలేదు. కొద్దిసేపటికే ఆమెను గుర్తించాడు. ఆమె మరెవరో కాదు, రాణి తల్లి. ఇంకొక మంచం పైన పడుకొని ఉన్న వ్యక్తి లేవగానే రాహుల్ చూపు తనపైన పడింది. ఆ వ్యక్తిని చూడగానే రాహుల్ మనసు కరిగిపోయింది. ఆ వ్యక్తి మరెవరో కాదు, రాహుల్ కూతురు ప్రీతి. ఆమె బాగా నీరసంగా బక్క చిక్కిపోయి ఉంది. ఆమెను చూడగానే రాహుల్కి వెంటనే వెళ్ళి తనని గుండెకు హత్తుకోవాలి అని అనిపించింది. అతను చాలాసేపు అలాగే ప్రీతిని చూస్తూ ఉండిపోయాడు. అతని కంటి నుంచి కన్నీరు కారుతూనే ఉంది. కానీ అతను ఎంత అనుకున్నా కానీ ఇంట్లోకి వెళ్ళలేకపోయాడు. వెంటనే అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను మనసులో తన వదినను బాగా తిట్టుకున్నాడు. ఆమె వల్లే ఆనందంగా ఉన్న తన నిండు సంసారం కుప్పకూలిపోయింది. విడాకులు తీసుకున్న సమయంలో రాహుల్ వదిన అతనితో, నీకు త్వరలోనే మంచి సంబంధం చూసి ఇంకో పెళ్లి చేస్తాను అని చెప్పింది. కానీ విడాకులు తీసుకొని ఎనిమిది సంవత్సరాలైనా వదిన కానీ అన్నయ్య కానీ తన పెళ్లి మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు.
ఈ నగరంలో ఏకాకిగా జీవిస్తున్నాడు. వ్యాపారాన్ని అభివృద్ధి చేయటానికి అతని అన్నయ్య రాహుల్కి నగరంలో ఒక షాపు మరియు రెండు బెడ్రూమ్ల గది కొని ఇచ్చాడు. రాహుల్ ఒంటరిగానే నగరంలోని వ్యాపారమంతా చూసుకుంటున్నాడు. అన్న వదినలు అతనికి వివాహం జరగకుండా ఉండాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే భవిష్యత్తులో అతను ఎటువంటి భాగస్వామ్యం అడగకుండగా జీవితాంతం వాళ్ళకు సంపాదించి పెట్టాలని వాళ్ళ ఆశ. వాళ్ళ అన్నయ్య ప్రతి వారం షాపుకు వచ్చి లాభంగా మిగిలిన డబ్బు తనతో పాటు తీసుకెళ్తూ ఉంటాడు. కానీ ఆ దేవుడి లీల వల్ల విడాకులు తీసుకున్న ఇద్దరు భార్యాభర్తలు ఒకే నగరంలో ఉండటానికి వచ్చారు. ఇప్పటి వరకు ఇద్దరు ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు. ఇప్పుడు ఏదైనా జరగవచ్చు. ఇప్పుడు రోజు రాహుల్ సాయంత్రం ముఖానికి కర్చీఫ్ కట్టుకొని మార్కెట్లో రాణి షాప్కి వెళ్ళి తన అవసరానికి మించి కూరగాయలు, పళ్ళు కొనుక్కునేవాడు. దీనివల్ల రాణికి లాభం వచ్చి తన కూతుర్ని బాగా చూసుకోగలదని ఆశ. అతను రోజంతా రాణి గురించి, ప్రీతి గురించి ఆలోచించేవాడు. కానీ కర్చీఫ్ లేకుండగా రాణి ముందుకు పోయేంత ధైర్యం అతనిలో లేదు. అవసరానికి మించి ఆకుకూరలు, కూరగాయలు తీసుకొని తనకు అవసరమైనవన్నీ ఉంచుకొని మిగతావి పేదవాళ్లతో పంచేసేవాడు. కొద్ది రోజుల తర్వాత రాహుల్ అన్నయ్య లెక్కలు చూసి డబ్బు తీసుకొని వెళ్ళటానికి షాప్కు వచ్చాడు. లెక్కల్లో మిగిలిన డబ్బు ఎక్కడికి పోయింది అని అడిగాడు రాహుల్ అన్నయ్య. నేను ఖర్చు చేసేశాను అన్నాడు రాహుల్. అతడు అన్నయ్య కోపంగా, అంత డబ్బు ఎలా ఖర్చు చేశావు అన్నాడు. రాహుల్ ధైర్యం చేసి పని పడి ఖర్చు చేశాను అన్నాడు. అన్నయ్య చిరాకుగా, ఇన్ని రోజుల్లో నువ్వెప్పుడు కూడా అనవసరమైన ఖర్చు చెయ్యలేదు. కానీ ఇప్పటికిప్పుడు కొత్త ఖర్చులు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాయన్నాడు. అన్నయ్య, మీరెందుకంత కోప్పడుతున్నారు? నేను సంపాదించాను కదా, కాబట్టి నేను ఖర్చు పెట్టాను. నాకు కూడా అవసరాలుంటాయి కదా అన్నాడు. నీకు సిగ్గులేదా నాతో గట్టిగా మాట్లాడటానికి? మాటకు మాట జవాబిస్తావా అన్నాడు. రాహుల్ శాంతంగా, మాటకు మాట సమాధానం చెప్పటం లేదు, శాంతంగా నీకు సమాధానం చెబుతున్నాను. నేను సంపాదిస్తున్నాను, ఖర్చు పెడుతున్నాను అని. ఈ ఇల్లు మరియు దుకాణం మీరు నా పేరు మీద కొన్నారు. అందుకే ఇప్పుడు అవి నాకు ఇచ్చేసేయండి. మీ దగ్గర పెద్ద దుకాణం మరియు ఇల్లు, భూములు ఉన్నాయి. వాటి విలువ దీనితో పోల్చుకుంటే చాలా రెట్లు ఎక్కువ. మీరు వాటినంతా మీతోనే ఉంచుకోండి. ఈ చిన్న దుకాణం మరియు ఇల్లు నాకు ఇచ్చేసేయండి. నేను ఇప్పుడు ఒంటరిగానే జీవించాలనుకుంటున్నాను అన్నాడు. నువ్వేం మాట్లాడుతున్నావురా? నేను నిన్ను ఒంటరిగా ఎలా వదులుతాను? నేను ఇంకా నీ పెళ్లి చేయాల్సి ఉంది. మళ్ళీ నువ్వు కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి అన్నాడు. మీరు నా గురించి అబద్ధపు చింతపడటం మానుకోండి. మీరు మరియు వదిన కలిసి నన్ను నా భార్యను విడతీశారు. ఆనందంగా ఉండే నా సంసారాన్ని నాశనం చేశారు. నేను విడాకులు తీసుకొని ఎనిమిది సంవత్సరాలయ్యింది. మీరు ఏమైనా నా పెళ్లి గురించి ప్రయత్నం చేశారా? మీరసలు నా పెళ్లి చెయ్యాలనే అనుకోవటం లేదు. నన్ను కేవలం ఒక పనివాడిలా తయారు చేసుకున్నారు. ఒకవేళ నాన్న నా పెళ్లి చేసి చనిపోయి ఉండకపోతే నాకు ఆ పెళ్లి కూడా జరిగి ఉండేది కాదు. నీకు నా రూపంలో ఫ్రీగా సంపాదించే ఒక పనివాడు దొరికాడు.
దానితో పాటు ఆస్తి కూడా వచ్చింది. ఇక మీరు నా పెళ్ళి ఎందుకు చేస్తారు? నేను నా సొంతంగా నా పెళ్లి చేసుకుంటాను. ఇక ఆ దేవుని కొరకు మీరు నన్ను వదిలేయండి. ఇక నుంచి మీరు నా జీవితంలో ఇంకా ఏవైనా నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేసినా, దాని గురించి ఆలోచించినా నేను ఊర్లోకి వచ్చి ఆస్తినంతా వాటాలు వేయిస్తాను. అతని వేషాలు ఇక రాహుల్ ముందు పనిచేయవని అతడి అన్నయ్య అర్థం చేసుకున్నాడు. అతడి అబద్ధపు నాటకం బయటపడింది. తన కొడుకు కోసం తన తమ్ముడి ఆస్తి కూడా తీసుకొని ఎక్కువ ఆస్తిని సంపాదించాలి అని ఆశపడ్డాడు. కానీ అతని కల కలగానే మిగిలిపోయింది. అతడు మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాహుల్ ఇప్పుడు తన అన్నయ్య మరియు వదిన వేసిన బందీఖానా నుంచి బయటపడ్డాడు. అతని మనసులో తన భార్య రాణి, కూతురు ప్రీతి గురించి చాలా దిగులు చెందుతూ ఆలోచనలో పడ్డాడు. అందుకే మధ్యాహ్నమే రాణి దుకాణానికి వెళ్ళాడు. ఈ రోజు రాణి మంచి దుస్తులు ధరించి ఉంది. కానీ ఆమె కళ్ళల్లో బాధ మరియు నిస్సహాయత కొట్టొచ్చినట్లు కనబడుతున్నాయి. రాహుల్ ఆమె దగ్గరికి వెళ్ళగానే మీ కూతురికి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు. రాణి అతన్ని పెద్ద పెద్ద కళ్ళతో చూస్తూ ఆమె మీకు కూడా కూతురు కదా అంది. ఆమె సమాధానానికి రాహుల్ ఉలిక్కిపడ్డాడు. ముఖంపై కర్చీఫు కట్టుకొని ఉన్నా కూడా రాణి అతన్ని ఎలా గుర్తించింది అని సందిగ్ధంలో పడ్డాడు రాహుల్. రాణి అతని కళ్ళల్లోకి చూస్తూ, రోజూ ప్రీతి గురించి అడిగే బదులు ఒకసారి తనని కలవచ్చు కదా, ఏ మీ అన్న వదినలు మీ కూతుర్ని కలవద్దని నిరాకరించారా అంది. రాహుల్ కట్టుకున్న కర్చీఫ్ను తీసేస్తూ, నేను అన్న వదినలతో అన్ని సంబంధాలు తెంచుకున్నాను. కంటి నిండా కన్నీరు నింపుకొని ప్రీతిని కలవటానికి నా మనసు తహతహలాడుతూ ఉంది అంటాడు. వెళ్ళి మీ కూతుర్ని కలవండి, నేనేమైనా వద్దన్నానా? మీకు నాతో సంబంధం తెగిపోయింది, కూతురుతో కాదు అనింది. నేను ముఖానికి కర్చీఫ్ కట్టుకున్నాను, అయినా నువ్వు నన్ను ఎలా గుర్తుపట్టావు అని అడిగాడు రాహుల్. నేను మీ భార్యని, మిమ్మల్ని వెనకాల నుంచి చూసి గుర్తుపట్టేశాను. మొదటి రోజు అంత ధ్యాసగా మిమ్మల్ని గమనించలేదు, కానీ రెండవ రోజే మిమ్మల్ని గుర్తుపట్టేశాను. మీరు ప్రీతి గురించి ఎప్పుడైతే అడుగుతారో అప్పుడు మీ కళ్ళల్లో ఉండే బాధ నేను గుర్తించాను. ఆ బాధ కేవలం తండ్రి కళ్ళల్లో మాత్రమే గుర్తించగలము. మీ ముఖమైతే కనపడకుండగా దాచగలిగారు, కానీ కూతురుతో కలవాలనే మీ బాధ మీ కళ్ళల్లో దాచలేకపోయారు. మీకు ఇంటి అడ్రస్ చెప్తాను, వెళ్ళి అక్కడ మీ కూతురు ఉంటుంది, కలవండి. నేను సాయంత్రం ఇంటికి వస్తాను అనింది. రాహుల్ ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తూ, నువ్వు కూడా నాతో రా, అప్పుడే నేను తనతో మాట్లాడగలను. తను నా నుంచి దూరంగా వెళ్ళిపోయినప్పుడు తను చాలా చిన్నపిల్ల, ఇప్పుడు తను నన్ను గుర్తించలేదు అనటంతో రాణి కంటి నుంచి కన్నీరు కారాయి. వాటిని ఆపుకుంటూ రాహుల్కి కన్నీళ్లు కనిపించకుండగా, మన పెళ్లికి సంబంధించిన ఆల్బమ్ ఇప్పటికీ నా దగ్గర ఉంది. తను రోజు వాటిని చూస్తూ ఉంటుంది. తను మిమ్మల్ని గుర్తిస్తుంది. అసలు మిమ్మల్ని చూడగానే తను పసిగట్టేస్తుంది. రాహుల్ ఆమెను బతిమాలుతూ, లేదు, నువ్వు కూడా నాతో రావాలి. నువ్వు నా పక్కన ఉన్నప్పుడే నేను తనని కలవాలి. కానీ రాణి, ఎందుకు నా కడుపు కొడతారు? ఇప్పుడు వ్యాపారం జరిగే సమయం. ఈ సమయంలో నేను షాప్ వదిలేసి వస్తే వ్యాపారం ఏమీ జరగదు. అన్నీ అలాగే ఉండిపోతాయి. నీ దగ్గర ఉన్న కూరగాయలన్నిటికీ డబ్బు నేను ఇస్తాను. కానీ దయచేసి నువ్వు నాతో పాటు రావాలి. ఈ రోజు తర్వాత నిన్నెప్పుడు ఇబ్బంది పెట్టను. ఈ మాట విని రాణికి షాక్ తగిలినట్టు అనిపించింది. ఏ, మీ రెండో భార్య మిమ్మల్ని ఇక్కడికి రానివ్వదా? ఆంక్షలు పెట్టిందా? రాహుల్ ఉదాసీనంగా, నేను ఇంకో పెళ్లి చేసుకోలేదు అన్నాడు. ఈ మాట విని రాణి మనసు కొంత సేద తీరింది. ఆమె అతనితో పాటు పోవటానికి సమ్మతించింది. తన షాపుని పక్క వాళ్ళకప్పగించి అతనితో పాటు బండ్లో కూర్చొని ఇంటివైపు బయలుదేరింది. దారిలో రాణి రాహుల్తో, మీరు ఈ నగరంలో ఏం చేస్తున్నారు అని అడిగింది. రాహుల్ అన్ని విషయాలు ఆమెకు చెప్పాడు. ఇప్పుడు అతను పర్మనెంట్గా ఈ నగరంలోనే ఉంటాను అని కూడా రాణితో చెప్పాడు. అన్నా వదినలతో నా సంబంధాన్ని పూర్తిగా తెంచుకున్నాను. ఒకవేళ ఆ సంబంధం ఏదో ముందే తెంచుకొని ఉంటే మన మధ్య విడాకులు జరిగి ఉండేవి కాదు. మనం కలిసి ఉండేవాళ్ళం. మన బంధం మీ అన్నయ్య వదినల వల్లే తెగిపోయింది అని మనసులో అనుకుంది రాణి. నువ్విక్కడ ఎందుకు ఉన్నావు అని అడిగాడు రాహుల్. రాణి ఉదాసీనంగా, అన్నయ్య మరియు వదినలపై భారం కాకూడదు అనుకున్నాను. మొదట్లో అంతా బాగానే ఉండేది. రాను రాను అందరి మనసులోని భావాలు బయటపడ్డాయి. మొదట్లో అన్నయ్య నాకు సహకరించాడు. తర్వాత వాళ్ళు కూడా ముఖం చాటేశారు. మీకు తెలుసు కదా, అనవసరంగా ఎవరైనా ఇచ్చినా నేను స్వీకరించను. ఇప్పుడు మేము ఉన్న ఇల్లు మా మామయ్యది. ఆయన కుటుంబం ఇప్పుడు ఇక్కడ లేదు. వాళ్ళు ఢిల్లీలో ఉంటారు. ఇంటి తాళాలు అమ్మ దగ్గరే ఉంటాయి. అందుకే మేము ఇక్కడ ఉండటానికి వచ్చేశాము. ఇల్లు పాతదే కాబట్టి దీనికి బాడుగ కూడా కట్టవలసిన అవసరం లేదు. అందుకే ఇక్కడ ఉంటున్నాము. రాహుల్ మొహమాటంగా ఒక మాట అడగనా అన్నాడు. అడగండి అనింది రాణి. రాహుల్ అడగటానికి సంకోచిస్తూ భయపడుతూ, ఇప్పటికీ నన్ను గుర్తు చేసుకుంటావా అని అడిగాడు. రాణి తల పక్కకు తిప్పుకొని కళ్ళల్లో కన్నీరు పెట్టుకుంది. బహుశా రాహుల్ అది గమనించలేదు. పక్కకు చూస్తూ, ఇప్పుడు ఎవరి జ్ఞాపకాలు నాకు రావు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కేవలం రోజు ఎలా గడుస్తుంది, పాపను ఎలా పోషించుకోవాలి అనే ఆలోచనలలో మునిగిపోయి ఉంటాను. ఆమె సమాధానం విని రాహుల్ నిరుత్సాహపడిపోయాడు. అతను దారి వెంట మౌనంగానే ఉన్నాడు. రాణి దారి చూపిస్తూ ఉంటే రాహుల్ ఆ దారిలోనే వెళ్తూ ఉన్నాడు. రాహుల్ రాణి వెనకే వచ్చి ఆమె ఇంటిని కూడా చూశాడు అని రాణికి అనుమానం రానివ్వకుండగా నడుచుకున్నాడు.
ఇంటి దగ్గరికి చేరుకోగానే రాహుల్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఎందుకంటే ఇంటి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఆ ఇంట్లో తన కూతురి పరిస్థితి ఎలా ఉంటుందో అని ఊహించుకొని మనసులో బాధపడుతూ రాణి వెనకాలే నడుచుకుంటూ ఇంట్లోకి వెళ్ళాడు. అమ్మా ప్రీతి, నిన్ను కలవటానికి ఎవరు వచ్చారో చూడు అని రాణి కేక వేసింది. ప్రీతికి ఇప్పుడు పూర్తిగా నయమైపోయింది. ప్రీతి ఇంట్లో నుంచి బయటికి వచ్చి రాహుల్ని చూసింది. ఆమెతో పాటు రాణి తల్లి కూడా బయటికి వచ్చారు. ప్రీతి పెద్ద పెద్ద కళ్ళతో తదేకంగా రాహుల్ని చూస్తూ ఉంది. కానీ రాహుల్ దగ్గరికి రాలేదు. ఆమె తన తల్లి దగ్గరికి వెళ్ళి కౌగిలించుకుంది. తల్లి, నువ్వేమీ భయపడవలసిన అవసరం లేదు, ఆయన నీ తండ్రి అని చెప్పింది రాణి. హా, నాన్నగారా? నాన్న చాలా చెడ్డవాడు, ఆయన మిమ్మల్ని చాలా ఏడ్పించాడు. ప్రీతి ఇప్పుడు పెద్దదైపోయింది. ఆమెకిప్పుడు అన్ని విషయాలు తెలిసాయి. రాహుల్ ఏ విషయం గురించి అయితే భయపడ్డాడో అదే జరిగింది. అందుకే అతను ఒంటరిగా రాలేకపోయాడు. రాహుల్ అత్తయ్య కాళ్ళను తాకబోయాడు. ఆమె రెండడుగులు వెనక్కి వేసి, మాతో దూరంగా ఉండండి, మీకు మాకు ఎటువంటి సంబంధం లేదు, అలాంటప్పుడు మీరు మా కాళ్ళు తాకాల్సిన అవసరం లేదు అన్నారు. రాహుల్ అలాగే కింద కూర్చుండిపోయాడు. కంటి నిండా కన్నీరు నింపుకొని రెండు చేతులు చాచి తన కూతుర్ని దగ్గరికి రమ్మని సైగ చేశాడు. అతని కళ్ళు ఏం చెబుతున్నాయంటే, ఒక్కసారి వచ్చి నా గుండెను హత్తుకో నా బంగారు తల్లి అంటున్నాయి. ప్రీతి రాణి వైపు చూసింది. రాణి వెళ్ళమని సైగ చేసింది. ప్రీతి పరిగెత్తుకుంటూ వెళ్ళి తన తండ్రిని వాటేసుకుంది. రాహుల్కి జీవితంలో ఇంతకంటే ఆనందం ఇంకెక్కడుంటుంది అనిపించింది. అతడు వెక్కి వెక్కి ఏడ్చసాగాడు. ఏడుస్తూ ఏడుస్తూ, నన్ను క్షమించు బంగారు తల్లి, జీవితంలో నిర్ణయాలు తీసుకోవటంలో నేను చాలా ఆలస్యం చేశాను. దీనివల్ల నేను చాలా కోల్పోయాను. లేకపోతే ఈరోజు నువ్వు మీ అమ్మ నాతో పాటు ఉండేవారు. ప్రీతిని తీసుకొని బండి దగ్గరికి వెళ్ళి, చూడు నేను నీకోసం ఏం తెచ్చాను అని ఒక పెద్ద బ్యాగును తీశాడు. అందులో బోలెడన్ని చాక్లెట్లు, బిస్కెట్లు, ఆడుకునే బొమ్మలు, బట్టలు ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటిగా తీసి ప్రీతికి ఇస్తూ ఉన్నాడు. రాణి తదేకంగా తండ్రి ప్రేమను చూస్తూ ఉంది. ఆమె మనసు వేగంగా కొట్టుకుంటుంది. తన కోసం కూడా ఆ బ్యాగులో నుంచి ఏమైనా బహుమతి తీస్తాడేమో అని ఆలోచిస్తుండగానే ఆ సంచి ఖాళీ అయిపోయింది. రాహుల్ రాణి కోసం ఏమీ తీసుకొని రాలేదు. రాణి అర్థం చేసుకుంది, రాహుల్ కేవలం తన కూతురి కోసమే ఇక్కడికి వచ్చాడు అని. అన్ని బహుమతులు తీసుకొని ప్రీతి చాలా ఆనందపడింది. ఇక వెళ్దామా, నేను షాప్కి వెళ్ళాలి అనింది రాణి. రాహుల్ ప్రీతి తలపై చెయ్యి పెట్టి, నేను వెళ్ళి వస్తాను తల్లి అని అంటూ కూతుర్ని ఒడిలో కూర్చోపెట్టుకుని ముద్దాడాడు. కూతురి కోసం ఎన్ని వస్తువులు తెచ్చారు, నా కోసం ఏదైనా చిన్న వస్తువైనా తీసుకుని రావచ్చు కదా అని రాణి మనసులో అనుకుంది. రాహుల్ బండి నడుపుతూ, రాణి నీకొక మాట అడగనా అన్నాడు. అడగండి అనింది రాణి. నీ కోసం ఏదైనా బహుమానం తెస్తే నువ్వు తీసుకునే దానివా అన్నాడు. రాణి ఆశ్చర్యంగా రాహుల్ని చూసి, తెచ్చినప్పుడు చూద్దాంలేండి అంది. రాహుల్ తడబడుతూ, నీ కోసం బహుమానం తెచ్చాను, కానీ నువ్వు తీసుకోవాలి, వద్దని చెప్పకూడదు అన్నాడు. రాణి గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఆమె ఆలోచిస్తుంది, ఏం బహుమానం తీసుకొని వచ్చి ఉంటాడు, దాన్ని ఇవ్వటానికి ఇంతగా తడబడుతున్నాడు అని ఆలోచిస్తుంది. ఆమె తనలో ఉన్న కంగారుని కనపడనివ్వకుండగా, సరే ఇవ్వండి తీసుకుంటాను, వద్దని ఎలా చెప్పగలను, కానీ ఇంకోసారి ఏం తెచ్చినా తీసుకోను అంటుంది. రాహుల్ బండిని పక్కకు ఆపి తన జేబులో నుంచి ఒక వస్తువుని తీసి పిడికిలిలో పెట్టుకొని ఆమె వైపు చెయ్యి చాచాడు. రాణి మనసు కంగారుగా వణికిపోతుంది. అదే పరిస్థితులలో ఆమె తన చెయ్యిని ముందుకు చాపింది. రాహుల్ తన చేతిలో ఉన్న వస్తువుని ఆమె చేతిలో పెట్టాడు. అది చూసి రాణి మనసు ఆనందంతో గంతులు వేసింది. ఆ వస్తువు అలాంటి ఇలాంటి వస్తువు కాదు, అది ఒక మంగళసూత్రం. రాహుల్ మనసు రాణి దాన్ని స్వీకరిస్తుందో లేదో అని కొట్టుమిట్టాడుతూ ఉంది. రాణి ఆశ్చర్యంగా ఇదేంటి అని అడిగింది. రాణి, వద్దు అని మాత్రం అనొద్దు. నువ్వు వద్దంటే ఇక జీవితంలో నేను నీకు కనిపించను. నీ కోసం ఒక కొత్త జీవితాన్ని తీసుకుని వచ్చాను. నా తప్పులన్నిటికీ నీతో క్షమాపణలు కోరుతున్నాను. నేను చాలా పెద్ద మూర్ఖుడిని. అందుకే మా వాళ్ళు నా జీవితంతో ఆడుకున్నారు. నా నుంచి నా భార్య పిల్లల్ని దూరం చేశారు. నీకు ఎప్పుడైతే నా అవసరం ఉందో అప్పుడు నేను నీ పక్కన నిలబడలేదు. కానీ ఇప్పుడు నేను నీకు వాగ్దానం చేస్తున్నాను, ఇక నీ చేతిని ఎప్పటికీ విడవను. ఇప్పుడు మనం మన కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం. అప్పుడే మనం ప్రీతికి మంచి భవిష్యత్తుని ఇవ్వగలం. మీ అమ్మగారిని కూడా బాగా చూసుకోవచ్చు. అనుకోకుండా జరిగిన ఈ హఠాత్ పరిణామానికి రాణి శిల్పంగా నిలబడిపోయింది. ఆమె ఏమీ మాట్లాడలేకపోతుంది. ఆమె కంటి నుంచి కన్నీరు కారుతుంది. వాటిని చూసి రాహుల్, రాణి ఏం జరిగింది? ఇంకెప్పుడు నీ కంట్లో కన్నీరు చూడలేను. దయచేసి నా కోరికను తీర్చు. నువ్విప్పుడు గడుపుతున్న జీవితం నేను చూడలేను. నిన్ను ఎప్పుడైతే ఈ స్థితిలో చూశానో నేను రోజూ ఏడుస్తూనే ఉన్నాను అని చెబుతూ ఏడ్చేశాడు. రాణి మంగళసూత్రాన్ని చూస్తూ, మరి విడాకుల పత్రాలను ఏం చెయ్యాలి అని అడిగింది. రాహుల్ ఏడుస్తూనే చించేస్తాను అని సమాధానమిచ్చాడు. రాణి తిరిగి మంగళసూత్రాన్ని రాహుల్కి అందజేస్తుంది. రాహుల్ రెండు చేతులు జోడించి క్షమాపణలు చెప్పబోతుండగా అప్పుడే రాణి, మీ చేతులతో మంగళసూత్రాన్ని నా మెడలో కట్టండి అంటుంది. రాణి మాటలు విని రాహుల్ ఆనందంతో గంతులు వేస్తాడు. వెంటనే రాణికి మంగళసూత్రం కట్టేస్తాడు. రాహుల్ ఆనందంతో బండిని స్టార్ట్ చేస్తాడు. రాణి అతని చెయ్యి పట్టుకొని, ఇక షాప్కి వద్దు, మీ ఇంటికి తీసుకెళ్ళండి అంటుంది. రాహుల్ రాణి వాళ్ళ ఇంటి వైపు బండిని తిప్పుతాడు. ప్రీతి మరియు రాణి తల్లిని బండిలో కూర్చోపెట్టి తన ఇంటికి తీసుకెళ్తాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.